Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ cm revanth Reddy గారు మరొకసారి పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఏ పథకానికి సంబంధించి విడుదల చేస్తున్నారు ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. అంతేకాకుండా తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీకోసమైతే తీసుకొస్తూనే ఉంటాము. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు cm revanth Reddy గారు rythu bharosa కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం తరపున pm kisan కింద ఎవరికైనా సరే గత సంవత్సరం మూడు విడతల డబ్బు జమ కాకుండా ఉంటే ఆరు వేల రూపాయలు, మొత్తం పదమూడు వేల ఐదు వందల రూపాయలను ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా విడుదల చేస్తున్నట్లు cm revanth Reddy గారు అయితే ప్రకటించారు. ఇక ఎవరైతే ఇంకా ఇంకా మనకు ఈ యొక్క rythu bharosa పథకానికి దరఖాస్తు చేసుకుని వారు ఎవరైనా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవాలని, దరఖాస్తు చేసుకోవడమే కాకుండా pm kisan పథకానికి సంబంధించి కూడా దరఖాస్తు చేసుకుని ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలని, ఇలా చేసుకున్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క rythu bharosa pm kisan కింద సంవత్సరానికి ఇరవై ఒక్క వేల రూపాయలు జమ అవుతాయని కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా తెలియజేశాయి. ఇక ప్రతి రైతు కూడా తప్పకుండా ఎన్పిసిఐ లింక్తో పాటు ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలని, ఇలా చేసుకున్నటువంటి వారికి మాత్రమే డబ్బులైతే సమయానికి జమ చేయడం జరుగుతుందని కూడా మన cm revanth Reddy గారు అయితే ప్రకటించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా వెంటనే ఇలా చేయండి. ఈ నెల పదహారు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ rythu bharosa pm kisan కింద ఒక్కొక్క రైతుకు కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలు జమ చేస్తామని cm revanth Reddy గారు అయితే హామీ ఇచ్చారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.